ఒకప్పుడు ఐటీ మాట్లాడేవాడిని ఇప్పుడు డీప్ టెక్నాలజీ మాట్లాడుతున్నాను ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఐటీ అనేది ప్రారంభం ఈ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రియాలిటీ ఈ రోజు ఇంకొక స్టెప్ ముందుకు పోతే ఒకటి డేటా మొత్తం భవిష్యత్తులో ఒక సంపద ఎవరి దగ్గర ఎక్కువ డేటా ఉంటే అది కూడా డేటా అక్యురసీ ఉంటే దానివల్ల ఎన్నో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ఔట్ కమ్స్ ప్రొడ్యూస్ చేసే పరిస్థితికి వస్తుంది రెండోది ఇంకో పక్క మీరు చూస్తే సెటిలైట్ ఉంది ఐఓటి ఉన్నాయి డ్రోన్స్ వచ్చాయి సెల్ ఫోన్ ఉన్నాయి రియల్ టైం డేటా కలెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది ఇవన్నీ కూడా అనుసంధానం చేస్తే మనం తీసుకునే నిర్ణయాలు కూడా పర్ఫెక్ట్ గా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వస్తుంది అందుకే నేను చాలా సందర్భాల్లో చెప్పాను మనం ఎంత కష్టపడుతున్నాం అనేది ముఖ్యం కాదు ఎంత స్మార్ట్ గా పనిచేస్తున్నాం చాలా ముఖ్యం టెక్నాలజీని ఉపయోగించుకుని ఎక్కడికక్కడ మనం పని చేయగలిగితే తద్వారా మన ప్రొడక్టివిటీ పెరుగుతుంది సంపద సృష్టించే అవకాశం వస్తుంది ఇది కాకుండా ప్రపంచానికి ఒక ఆదర్శంగా తయారయ్యే పరిస్థితి వస్తుంది